హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పత్తి చేనుకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ చూడండి బోధి పత్తిలోకి అయితే వచ్చాము. అచ్చిపత్తి అయితే కలుపు బీకటం అయితే అయిపోయింది, అంతా కలుపు అయితే కంప్లీట్ అయింది. పై మందు అడుగు మందు అయితే వేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి బోధపత్తిలోకి వస్తే ఇక్కడ వరి పొలాలు అయితే బోధపత్తి అయితే వేసినాం ఫ్రెండ్స్. చూడండి గడ్డి అయితే చెట్టు కమ్ముకుంది, చెట్టే అవపడట్లేదు. ఇక్కడైతే గడ్డి తీసినవి అయితే ఇలా ఉన్నాయి, గడ్డి తీయని అయితే ఇంకా అట్లా ఉన్నాయి అనమాట. ఎప్పుడు బాగుపడాలో ఈ మళ్ళీ చూడండి అవపడనే అవపడట్లేదు. చూడండి చెట్లు అయితే ఈ మళ్ళీ అవపడట్లేదు, పూర్తిగా నిండిపోయినాయి. ఇంక ఈ మడి ఉంది, ఇంకో మడి కూడా ఉంది, చూపిస్తుంది రండి ఫ్రెండ్స్. 4 రోజుల నుంచి వాన అయితే తగ్గట్లే కదా. నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. బోధపత్తులు అయితే నీళ్ళు కూడా ఆగినాయి. వీటిని అయితే కాలువ తీసి బయటకి అయితే పంపించాలి ఈరోజైతే. ఈరోజే వాన అయితే తెరపించింది అనమాట. ఇంకా చూడండి గడ్డి అయితే ఫుల్గా ఉంది, నీళ్ళు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట బోధపత్తిలో. ఇక్కడ వచ్చేసి ఇవి అయితే గడ్డి తీసినాయి ఫ్రెండ్స్. గడ్డి తీయండి ఇంకొక మడి ఉంది, చూపిస్తా మీకు కూడా చూడండి. చూసారు కదా, ఇంకా మూడో మడి అనమాట ఇదైతే. మూడు మళ్ళు పరిస్థితి ఇలా ఉంది. ఇంకా వరి పొలాలు పత్తి చేలు చేస్తే ఇలా ఉంటుంది. ముసురు పట్టేసరికి ఇంకా పాడు చేయతి కాలేదు. అందులో బోధి పత్తి వేసినాం కదా, ఇలా ఉందన్నమాట. ఈ పత్తి చేలు ఎలా ఎప్పుడు బాగుపడుతాయో ఏమో. మీ పత్తి చేలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పనిసరిగా. మా పత్తి చేను అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.